ఇప్పుడు manchu vishnu kannappa సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నాడు. భారీ బడ్జెట్తో ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాకు మంచు మోహన్ బాబు నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. విదేశాల్లో kannappa సినిమాను మొదలుపెట్టి అక్కడ కొన్ని సన్నివేశాలు తెరకెక్కించిన తర్వాత ఇండియాకు తిరిగి వచ్చింది మూవీ టీం. ఇక kannappa సినిమాలో చాలా మంది స్టార్ నటులు నటిస్తున్నారని తెలిసిందే. అలాగే రెబల్ స్టార్ prabhas ఈ సినిమాలో శివుడి పాత్రలో కనిపించనున్నారు. ఇక పార్వతీదేవిగా నయనతార నటిస్తుందని టాక్ వినిపిస్తుంది. ఇదిలా ఉంటే ప్రెజెంట్ kannappa సినిమాలో కొన్ని సన్నివేశాలను సినిమాకే హైలైట్ గా అయ్యేలా తెరకెక్కిస్తున్నారట. వాటిలో prabhas సీన్స్ కూడా ఉన్నాయట. prabhas పాత్రను ఇంటర్వెల్ సీన్ లో రివీల్ చేసేలా ప్లాన్ చేస్తుంది మూవీ టీం. ఇందుకోసం హై ఇంటెన్స్ సీన్స్ రాసుకున్నారట. అలాగే ప్రత్యేకంగా వేసిన సెట్స్ లో ఈ సన్నివేశాన్ని చిత్రీకరించాలని చూస్తున్నారట. prabhas శివుడి గెటప్ లో కనిపించడం దగ్గర నుంచి సినిమా స్థాయి నెక్స్ట్ లెవెల్ కు వెళ్తుందట. ఇక prabhas సీన్స్ త్వరలోనే షూట్ చేయబోతున్నారు. ఇందుకోసం ఓ భారీ సెట్ ను కూడా నిర్మిస్తున్నట్టు టాక్. మొత్తానికి ఈ సీన్స్ సినిమాకి హైలైట్ అవుతాయని తెలుస్తోంది. kannappa తెలుగువాడే. రాజంపేట ప్రాంతంలోని ఊటుకూరు ఈయన స్వస్థలం. అక్కడ కూడా kannappa టీం షూటింగ్ నిర్వహించారని తెలుస్తోంది. ఇక kannappa సినిమాలో నటిస్తున్న స్టార్ నటులలో బ్రహ్మానందం, శరత్ కుమార్ తో పాటు కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్, మోహన్ లాల్ కూడా ఉన్నట్టు టాక్ నడుస్తోంది.